రహస్యమైన నిశ్శబ్దం, సస్పెన్స్, విచారణ, గ్రామ జీవితం, మానవ స్వభావం అన్నీ కలిసిన కథ. గంగాపురం అనే చిన్న గ్రామం. జనాభా తక్కువగా ఉండే గ్రామం అది. అక్కడ చెరువులు, పచ్చటి పొలాలు మానవ హృదయాన్నే దోచుకుంటాయి. అయితే చివరి 3 నెలలుగా గ్రామస్తులు ఒక విచిత్ర సంఘటనతో విసుగుకు గురవుతున్నారు. ప్రతి శుక్రవారం రాత్రి గ్రామ శివారులోని పాత శ్రీ కాంతేశ్వర ఆలయం వద్ద ఒక గట్టిగా వినిపించే కేక.
అది సాధారణంగా వినిపించే అరుపు కాదు, మానవ కేక. అందులో ఉన్న భయం, బాధ, మరణం మధ్యగా వినిపించే తుది స్వరంలాగా ఉంటుంది. అరుపు వినిపించిన చోటకి ఎవ్వరూ వెళ్ళే ధైర్యం చేయడం లేదు. గ్రామంలో అది దెయ్యాల ఆలయంగా పేరు తెచ్చుకుంది.
ఆ విషయం అర్జున్ అనే యువ జర్నలిస్టుకి తెలిసింది. హైదరాబాద్ నుండి గంగాపురం వచ్చాడు. అతనికి అలాంటి మిస్టరీలు చేజిక్కించుకోవడం అంటే హాబీ. అతను మొదట గ్రామ పెద్దలతో మాట్లాడాడు. వారు చెప్పారు, బాబు, ఆ ఆలయం వెనుక చాలా పురాతన రహస్యాలున్నాయి. ఎవరో దాన్ని గోచరంగా మార్చే ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఎవరు, ఎప్పుడు,
ఎందుకో ఎవరికీ తెలియదు. అర్జున్ ఆలయంలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు.
అర్జున్ ఉదయం కొండపైకి ఎక్కాడు. ఆలయానికి దగ్గరగా వెళ్ళగా చుట్టూ దుమ్ము, విరిగిన రాళ్ళు, తాళం పడిన గడియాలు కనిపించాయి. కానీ ఆలయం వెనక వైపు ఒక మంచి జాడ కనపడింది. ఒక జత పాదముద్రలు. అతను నిశితంగా పరిశీలించాడు. అవి తాజాగా ఉండేలా ఉన్నాయి. అంటే ఇటీవలే ఎవరైనా అక్కడికి వచ్చారా? అంతేకాకుండా ఒక చెట్టు
కింద రక్తపు మరకలతో ఉన్న ఒక వస్త్రం కనిపించింది. అర్జున్కు మళ్ళా సందేహం తలెత్తింది. ఇది ఏ మానవ చర్యకైనా లేక ఏమైనా ఆత్మల పనులా అని. దూరంగా ఒక బుట్టలో కాగితం ముక్క కనపడింది. అందులో రాసి ఉంది, ఇక్కడికి రాకూడదు, వచ్చిన వారంతా మాయమవుతారు. అతనికి గుబురు పుట్టినా వెనక్కి తగ్గే ఉద్దేశం లేదు.
శుక్రవారం రాత్రి అర్జున్ ఫ్లాష్ లైట్, కెమెరా తీసుకొని ఆలయం వైపు నడిచాడు. రాత్రి 11:45 అవుతుంది. ఆకాశంలో మేఘాలు, భూమిపై నిశ్శబ్దం. ఒక్కసారిగా ఆ అని ఒక భయంకరమైన మానవ కేక. అర్జున్కి చాలా భయమేసింది. కానీ కెమెరా ఆన్ చేసి శబ్దం వినిపించిన దిశగా పరిగెత్తాడు. దారిలో
ఒక నలుపు శరీరం కదులుతుంది. లైట్ వేయగానే అది చెట్ల మధ్యలోకి కరిగిపోయింది. అతను జాగ్రత్తగా ఆలయంలోకి ప్రవేశించాడు. అక్కడ ఒక రహస్యపు దొంగతనపు తలుపు కనిపించింది. తాళం వేసి ఉంది. కానీ పక్కనే ఒక పాత తాళం చెవి ఉంది. దానిపై ముళ్ళు మట్టితో నిండిపోయినట్లుగా ఉంది. అతనికి ఆ దేవాలయం కేవలం మతపరమైన స్థలం కాదని
అర్థమైంది. దానిలో ఎవరైనా రహస్యంగా వస్తువులు దాచినట్టు ఉంది.
గ్రామంలో ఒక వృద్ధురాలు ఉంది, సీతమ్మ. ఆమెకు ఆ ఆలయం గురించి చాలా తెలుసు. ఆమెను కలిసిన అర్జున్ ఇలా అడిగాడు, అమ్మా, మీరు ఎప్పుడైనా ఆలయం దగ్గరికి వెళ్ళారా?
ఆ ఆలయం గురించి విన్నారా అని అడిగాడు. ఆమె తల ఊపింది. మా భర్త 25 సంవత్సరాల క్రితం ఆ దేవాలయం రహస్యాన్ని వెతికే ప్రయత్నం చేశాడు. రెండో రోజు నుంచి కనబడడం లేదు.
ఆమె గుండెల్లో ముడిపడ్డ కన్నీటి ముడి అతనికి స్పష్టంగా కనిపించింది.
ఆ దేవుడి విగ్రహం వెనక నిద్రిస్తున్న ఒక రహస్య గది ఉంది బాబు. అక్కడికి ఎవరైనా వెళ్ళగలరా అన్నదే అనుమానం అని అన్నది ఆ బామ్మ సీతమ్మ. అర్జున్ ఆలయం ఫోటోలను పరిశీలిస్తూ ఉండగా ఒకటికి పైగా ఎరుపు రేఖ కనిపించింది. దాన్ని నెమ్మదిగా తొక్కగా ఒక రాతి మెట్టు వెనక తలుపు తెరుచుకుంది. అందులోకి ఆవిరి గాలి,
చీకటి, అంతేకాదు ఒక వింత శబ్దం కూడా, గలగలలు. ఆ గదిలోకి అడుగు పెట్టగానే ఒక తలపోటు, వేడిగాలి. అక్కడ పాత కంచుపెట్టె, రక్తపు మరకలతో ఉన్న ఒక కాగితం ఉంది. ఆ కాగితంపై ఇలా రాసి ఉంది: ఇది నన్ను విడిచిపెట్టదు. నా నిన్న మొన్న వరకు ఇదే అంతం. అర్జున్ ఆలయం చుట్టూ ఉన్న మట్టిని తవ్వి చూశాడు.
అక్కడ చిన్న బంకములో ఆదాయ పత్రాలు, గ్రామస్తుల ఆభరణాలు దొరికాయి. వెంటనే అనుమానం, ఇది ఎవరి పని? ఎవరైనా భయపెట్టి ప్రజల నుండి ఆస్తులను దోచుకుంటున్నారా? గ్రామ పెద్దలకి చెప్తే ఒక పేరు బయటపడింది, రాజయ్య. రాజయ్య రాత్రులు అక్కడికి వెళ్తున్నాడని కొందరు చూశారు బాబు. కానీ అతడు చాలా మంచివాళ్లా నటిస్తాడు
అని చెప్పారు. అర్జున్ పోలీసుల సహాయంతో రాజయ్యను పట్టుకున్నాడు. అతని ఇంట్లో నుండి దొంగలించిన వస్తువులు, భయపెట్టే వేషాలు, బయటకు వినిపించే మానవ అరుపుల రికార్డింగ్ మిషన్లు దొరికాయి. రాజయ్య ఆలయంలో దాచిన నిధిని దోచుకోవాలని, గ్రామస్తులని భయపెట్టి ఎవ్వరూ రాకుండా చేయాలనుకున్నాడు.
అందుకే ప్రతి శుక్రవారం రాత్రి రికార్డింగ్ ఆపరేట్ చేసి కేకలు వినిపించేవాడు. అతని నిజాన్ని వెలుగులోకి తెచ్చిన అర్జున్ని గ్రామస్తులు గుండె నిండా ఆశీర్వదించారు. సీతమ్మ ఆనంద బాష్పాలతో చెప్పింది, నువ్వు రాకపోయి ఉంటే మా గ్రామం పరిస్థితి అలానే ఉండేది బాబు. మేం భయంతోనే బతకాల్సి వచ్చేది బాబు అని అన్నది సీతమ్మ.
ఆలయం తిరిగి శుభ్రం చేయబడింది. గ్రామం మళ్ళీ ఆనందంగా మారింది. అర్జున్ తన జర్నలిస్ట్ రిపోర్ట్లో ఇలా రాశాడు.
భయానికి మూలం ఎప్పుడూ అజ్ఞానం కాదు. కొన్నిసార్లు అది దోపిడీకి మారిన ఒక మానవ కల. అలాంటి భయాన్ని ధైర్యంతో ఎదుర్కొంటే నిశ్శబ్దంలోని రహస్యాలను గలించుకుపోతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.